Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే వేరే ఛానల్స్లో ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 194వ భాగం. హలో కరణ్, నేను సుధీర్ని మాట్లాడుతున్నాను. హాయ్ సుధీర్, ఏంటి విషయం, చాలా రోజులకి కాల్ చేశావు అని అడిగాడు సుధీర్ ఫ్రెండ్ అయిన కరణ్. నాకు అర్జెంటుగా ఒక హెల్ప్ కావాలి. కుబేరుడివి, నీకు నాతో పనేంట్రా? ఒక్కోసారి అవసరానికి ఎవరు ఏంటి అనేది అవసరం ఉండదు కరణ్. అంటే ఇంత సీరియస్గా చెప్తున్నావంటే ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటరా అని అడిగాడు కరణ్. అవును. ఏమైందిరా? జరిగిందంతా బ్రీఫ్గా చెప్పి, అక్కడ ఉన్నది రాధికనా సంజన అన్నది నాకు క్లియర్గా తెలియాలి. అదేంటి, మీ బాబాయ్ సెంట్రల్ మినిస్టర్, ఆయన తలుచుకుంటే ఇదెంత పని? నో, నాకు ఆయన ద్వారా తెలియడం ఇష్టం లేదు. కానీ ఎందుకురా? నేను ఈ విషయంలో ఎవరిని నమ్మాలనుకోవట్లేదు. సంజయ్ని సరయు ప్రేమిస్తుంది. ఒకవేళ అక్కడున్నది రాధికనే అయితే తనకి సంజయ్ అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. రాధిక లేకపోతే వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది. అందుకోసం తను కావాలని అబద్ధం చెప్తే? అందుకే మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వడం నాకేమాత్రం ఇష్టం లేదు. బాబాయ్ వరకు వెళ్లకుండానే నాకు ఈ మ్యాటర్ క్లియర్ కట్గా ప్రూవ్ అవ్వాలి. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, బట్ ఏదైనా నిజం మాత్రమే తెలియాలి. అక్కడుంది సంధ్య, రాధిక. ఒకవేళ రాధికే అయితే నివాస్ దగ్గర ఎందుకుంది? నివాస్ ఎందుకు రాధికని సంధ్యని అందరినీ నమ్మించాలని చూస్తున్నాడు? ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నాకు క్లియర్గా కావాలి అన్నాడు సుధీర్. ఇదేం పెద్ద మ్యాటర్ కాదురా. పోలీస్ డిపార్ట్మెంట్లో డాడీ బెస్ట్ ఫ్రెండ్స్, అన్అఫీషియల్గా బిజినెస్ పార్ట్నర్ చాలా మంది ఉన్నారు. మాక్సిమం నువ్వు అడిగిన వాటన్నిటికీ క్లియర్గా ఆన్సర్ దొరుకుతుంది అని కరణ్ అనడంతో, ఓకే, నాకే విషయం మళ్ళీ కాల్ చేయి, అలానే రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండు అన్నాడు సుధీర్. ఓకేరా, నువ్వైతే అతని నేమ్ ఇంకా డీటెయిల్స్ పంపించు అన్నాడు కరణ్. సరేనని చెప్పి ఫోన్ కట్ చేశాడు సుధీర్. ఈ మాటలన్నీ విన్న జానకి, ఏంట్రా నువ్వు చేస్తుంది? అక్కడ ఉన్నది సంధ్యనే, నువ్వు నమ్మలేదా? నా నమ్మకంతో పనేంటమ్మా, అందరికీ కావాల్సింది అక్కడ ఉంది ఎవరు అని ప్రూఫ్తో సహా తెలియాలి. కానీ తను సంధ్యనే.
అమ్మా, నిజంగా సంధ్య అయితే మీతో పాటు నేను కూడా సంతోషిస్తాను. ఎందుకంటే 5 ఏళ్లుగా చనిపోయిందనుకుంటున్న నా చెల్లెలు బతికే ఉందని తెలిస్తే నాకు మాత్రం సంతోషంగా ఉండదా? ఒకవేళ తను రాధిక అయితే ఖచ్చితంగా అక్కడేదో పెద్ద సమస్య ఉంది. అంటే ఏమంటున్నావు సుధీర్ అని ఆదుర్దాగా అడిగింది జానకి. సరయు జీవితం ఆ అమ్మాయితో ముడిపడి ఉందమ్మా. ఒకవేళ అక్కడుంది రాధిక అయితే ఏం చేస్తావు? బలవంతంగా అమ్మాయిని పక్కకు తప్పించి నీ చెల్లెలికిచ్చి పెళ్లి చేస్తావా అని అడిగింది జానకి. ఏం చేస్తానో నువ్వే చూద్దు, కానీ ఇది బయటికి తెలియకూడదు. ముఖ్యంగా బాబాయ్ వాళ్ళకి తెలియడం నాకేమాత్రం ఇష్టం లేదు. ఒక్క 2 రోజులు ఓపిక పట్టు, అసలు నిజాలు ఏంటో బయటికొస్తాయి అని చెప్పి సుధీర్ వెళ్ళిపోతే నిజంగా తను సంధ్య కాదా అనుకుంటూ దిగాలుగా సోఫాలో కూర్చుండిపోయింది జానకి. బేబీ, నాకు అర్జెంట్ పార్టీ మీటింగ్ ఉంది. ఇంట్లో అందర్నీ జాగ్రత్తగా చూసుకో. ముఖ్యంగా మీ పెదనాన్నని. ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నారు. అవసరమనుకుంటే డాక్టర్ని పిలిపించు. నేను పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడి అసలు నిజాలేంటో బయటికి రప్పిస్తానని చెప్పి జగన్నాథ్ వెళ్ళిపోతుంటే, డాడ్, మీతో ఒక విషయం మాట్లాడాలి అంది సరయు. ఇప్పుడు కాదమ్మా, అర్జెంట్ మీటింగ్ ఉంది. ప్లీజ్ డాడ్, నేను మీతో ఇప్పుడే మాట్లాడాలి అని సీరియస్గా చెప్పడంతో ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ అని అర్థమై చెప్పు తల్లి అన్నాడు జగన్నాథ్. నాకు సంజయ్ కావాలి డాడీ. ఇంపార్టెంట్ మ్యాటర్ అని మళ్ళీ ఇదే పాట పాడుతున్నావా? వాడి గురించి మర్చిపో. ఒకవేళ అక్కడుంది రాధిక అయితే ఆ దరిద్రాన్ని వదిలించుకో. నీకు మరో మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తానన్నాడు జగన్నాథ్. నువ్వెంత మంచి సంబంధం చూసినా తను సంజయ్ కాలేడు డాడీ. నాకు సంజయ్ మాత్రమే కావాలి. అసహనంగా, అయితే నన్నేం చేయమంటావు? అక్కడ ఉంది సంధ్యక్క కాదు డాడ్, తను చనిపోయి 5 సంవత్సరాలైంది. అక్కడ ఉంది కేవలం ఖచ్చితంగా రాధికే అని చెప్పింది సరయు. ఆ విషయం పోలీసుల ఇంట్రాగేషన్లో తేలుతుంది బేబీ. దాని గురించి నువ్వు దిగులు పడకు. అలానే ఆ సంజయ్ గురించి ఆలోచించడం కూడా మర్చిపో అని చెప్పి వెళ్ళిపోతుంటే, అక్కడున్న రాధిక ఎప్పటికీ సంధ్యలాగా నివాస్ బొక్కి భార్యగానే ఉండిపోవాలి డాడీ అని సీరియస్గా వినిపించిన సరయు మాటకి వెళ్తున్నవాడు కాస్త ఉన్న చోటే ఆగిపోయాడు జగన్నాథ్. ఏమంటున్నావు బేబీ? ఎస్ డాడ్, పోలీసుల దాకా అవసరం లేదు. ఖచ్చితంగా అక్కడుంది రాధికే. ఎందుకనేది తెలీదు కానీ ఖచ్చితంగా నివాస్ కావాలని రాధికని సంధ్యని నమ్మించి తనతోనే శాశ్వతంగా ఉంచుకోవాలనుకుంటున్నాడు. ఇప్పుడు పోలీసులు ఇంట్రాగేషన్లు అంటూ నువ్వు కానీ సంజయ్ కానీ ఎవ్వరు స్టెప్ తీసుకున్నా ఖచ్చితంగా అక్కడ ఉంది సంధ్య కాదని తేలిపోతుంది. అయితే అలా జరగకూడదు. ఏమంటున్నావు బేబీ? ఇంకా అర్థం కాలేదా డాడీ? రాధిక అక్కడ సంధ్యలానే ఉండాలి. నివాస్ భార్యగానే లైఫ్ లాంగ్ ఉండిపోవాలి. అప్పుడే సంజయ్ భార్యగా నేనతని జీవితంలోకి అడుగు పెట్టగలను. అందుకని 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 సంజయ్ కానీ ఇంకెవరైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ డిటెక్టివ్స్ ఎవరి ద్వారా అయినా అక్కడుంది రాధిక అన్న విషయం బయటికి రావడానికి వీల్లేదు.
షడప్ బేబీ, ఊరుకుంటున్నాను కదా అని ఇష్టానికి బిహేవ్ చేస్తున్నావు. దీనికి నేను యాక్సెప్ట్ చేయను అన్నాడు జగన్నాథ్. చేసి తీరాలి డాడ్, ఎందుకంటే వాళ్ళిద్దరినీ విడిపోమ్మని నేను చెప్పలేదు. రాధిక తనంతట తనుగా సంజయ్ జీవితం నుండి వెళ్ళిపోయింది. ఇప్పుడు తన స్థానం సంధ్యగా మరొకరి భార్యగా నివాసి ఇంట్లో ఉంది. అలాంటప్పుడు ఆ స్థానాన్ని నేను తీసుకోవడంలో తప్పులేదు. అందుకే తన స్థానంలో తనక్కడే ఉండాలి. What is this nonsense sir? నీకు నిజంగానే పిచ్చి పట్టింది. తల్లి లేని పిల్లవని గారాబం చేస్తే నీ ఆలోచనలు శృతి మించుతున్నాయి. అలా జరగదు, జరగనివ్వను. ఖచ్చితంగా అక్కడుంది రాధికనే అయితే సంధ్య చనిపోయింది అన్న విషయం అందరి ముందు బయట పెండించి నివాస్ని ఊచలు లెక్క పెట్టేలా చేస్తానన్నాడు జగన్నాథ్. అలా చేస్తే మనకొచ్చే మంచంటూ ఏమీ లేదు డాడీ. ఇన్ఫాక్ట్ నువ్వలా చేయడం వల్ల పెద్దమ్మ పెదనాన్న ఇంకా మానసిక వేదనకి గురవుతారు అంది సరయు. ఏంటి? అవును డాడ్, ఇన్ని రోజులు మాట పక్కన పెడితే వాళ్ళని చూసావా? అక్క బతికే ఉందని తెలియగానే ఎంత సంతోషంగా ఉన్నారో. అదే తను అక్కని పూర్తిగా కన్ఫర్మ్ అయితే ఇంకెంత సంతోషంగా ఉంటారో ఆలోచించండి. ఒకవేళ రాధిక సంచలాగా అక్కడే ఉండగలిగితే పెద్దమ్మ పెదనాన్న ఆరోగ్యం బాగుపడ్డమే కాదు, నా సంజయ్ నాకు దక్కుతాడు. ఇప్పటి వరకు మీ స్టేటస్ని అడ్డు పెట్టుకుని ఏదీ నేను మిమ్మల్ని అడగలేదు. ఆఖరికి బిజినెస్లో కూడా ఓన్గా నా ఐడెంటిటీని ఏర్పరచుకున్నాను. మొట్టమొదటిసారి మీ కూతురిగా అడుగుతున్నాను డాడీ, ప్లీజ్ ఈ ఒక్కసారికి నేను చెప్పిన మాట విను. కానీ ఇది కరెక్ట్ కాదు బేబీ. ఇది కరెక్టా రాంగా అనేది పక్కన పెట్టు డాడీ. ఎందుకంటే అక్కడుంది సంధ్య రాధిక అనే విషయం మీకింకా తెలీదు. అయినా ఇలా చేయడం వల్ల ఓ పసివాడికి కన్నతల్లిని శాశ్వతంగా దగ్గర చేసిన వాళ్ళవుతారు. నువ్వెన్ని చెప్పినా నేను దీనికి యాక్సెప్ట్ చేయలేను బేబీ. ఇప్పుడే పోలీసులతో ఎంక్వైరీ చేస్తానంటూ వెళ్ళబోయాడు జగన్నాథ్. ఇదే నీ ఫైనల్ డెసిషన్ అయితే నా మాట కూడా విను డాడీ. నువ్వు నేను చెప్పినట్టు చేయకపోతే సంజయ్ నాకు దక్కడు. అలాంటప్పుడు నీ కూతురు శవం మాత్రమే నీకు మిగులుతుంది అనగానే బేబీ అంటూ కంగారుగా ఉన్న చోటే ఆగిపోయాడు జగన్నాథ్. ఎస్ డాడ్, నేను చేయట్లేదు, నిజమే చెప్తున్నాను. మీరు ఇంట్రాగేషన్ అంటూ రాధిక గురించి బయటకు లాగాలని చూస్తే మీ కూతుర్ని మీరు శాశ్వతంగా వదులుకోవాల్సి వస్తుంది, ఆలోచించుకోండి. ఇందులో నేను చేస్తున్న తప్పంటూ ఏమీ లేదు డాడీ. కోరి సమస్యను తెలుసుకున్న రాధికకి మనం చేయగలిగిందేమీ లేదు. కాబట్టి నేను చెప్పినట్టు చేయండి చాలు అని చెప్పి సరయు వెళ్ళిపోతే సరయు డెసిషన్కి షాక్తో చూస్తుండిపోయాడు జగన్నాథ్. విన్నారు కదా ఫ్రెండ్స్, సరయు రాధికని సంధ్యగా అక్కడే శాశ్వతంగా ఉంచి సంజయ్ జీవితంలోకి వెళ్ళాలనుకుంటుంది. మరి ఇది జరుగుతుందా? తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.